ఇది వచ్చేసి తెలంగాణలో ఉన్న killa warangal. ఇక్కడ విరిగిపోయి ఉన్న స్తంభాలు, గుళ్ళు, గోపురాలు ప్రతి ఒక్కటి ఒక్కో చరిత్రను సూచిస్తున్నాయి. ఈ కోటని చక్రవర్తి గణపతి దేవుడు 1199వ సంవత్సరంలో ప్రారంభించగా అతని కుమార్తె అయినటువంటి రాణి రుద్రమాదేవి పూర్తి చేశారు. రుద్రదేవుడి తర్వాత మహాదేవుడు, మహాదేవుడి తర్వాత గణపతి దేవుడు, గణపతి దేవుడి తర్వాత రుద్రమాదేవి ఇక్కడ రాజులయ్యారంట. ఈ కోటని తాకాలంటే మట్టి కోట, రాతి కోట, నీటి కోట, పుష్పకోట, కంపకోట, పుట్టకోట, కంచుకోట అనే 7 ద్వారాలను దాటుకొని రావాలి. Hello guys, welcome back to our channel ప్రపంచం నా ఇల్లు. ఇప్పుడు నేను ఎక్కడున్నానో బ్యాక్గ్రౌండ్ లో మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇది వచ్చేసి తెలంగాణలో ఉన్న killa warangal. ఇక్కడ విరిగిపోయి ఉన్న స్తంభాలు, గుళ్ళు, గోపురాలు ప్రతి ఒక్కటి ఒక్కో చరిత్రను సూచిస్తున్నాయి. ఈ కోటని చక్రవర్తి గణపతి దేవుడు 1199వ సంవత్సరంలో ప్రారంభించగా అతని కుమార్తె అయినటువంటి రాణి రుద్రమాదేవి పూర్తి చేశారు. ఈ కోటకి పక్కనే స్వయంభుగా వెలిసినటువంటి శంభులింగేశ్వర స్వామి దేవాలయం మరో అద్భుతమని చెప్పొచ్చు. ఓరుగల్లు కోట మహాత్ర కట్టడాల్లో ఈ శివాలయం కూడా ఒకటి. క్రీస్తు శకం 1160లో గణపతి దేవ చక్రవర్తి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ రణభూమిలో అడుగు పెట్టినప్పుడైతే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి లిటరలీ.
సో ఇది వచ్చేసి killa warangal మ్యాప్ అనమాట. ఇక్కడ వచ్చేసి warangal లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
ఇప్పుడు లోపలికి పోదాం. లోపలికి పోయిన తర్వాత ఏ విధంగా ఉంటుందని మీకు చూపిస్తా. ఇక్కడ లోపల రావడానికి అయితే 10 రూపాయలు టికెట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే రాతి బండలపై అద్భుతమైన శిల్పాలను మనం చూడొచ్చు. 1158 తర్వాత రుద్రదేవుడు అనే కాకతీయ రాజు తనని స్వతంత్ర పాలకుడిగా ప్రకటించుకొని రాజ్యాధికారం మొదలుపెట్టాడు. అంటే కాకతీయ రాజ్యం అనేది మొదలుపెట్టినాడు. రుద్రదేవుడి తర్వాత మహాదేవుడు, మహాదేవుడి తర్వాత గణపతి దేవుడు, గణపతి దేవుడి తర్వాత రుద్రమాదేవి ఇక్కడ రాజులయ్యారు. గణపతి దేవుడికి కొడుకులు లేకపోయేసరికి రాణి రుద్రమాదేవిని యుద్ధ విద్యలు నేర్పించి ఒక యుక్త వయసు రాగానే ఈ రాజ్యాన్ని రాణి రుద్రమాదేవికి అప్పగించడం జరిగింది. ఇంకా రాణి రుద్రమాదేవి తర్వాత రాణి రుద్రమాదేవికి కూడా కుమారులు ఎవరు లేకపోయేసరికి తన ముగ్గురు కుమార్తెలలో ఒక కుమార్తె కొడుకుని దత్తత తీసుకొని రాణి రుద్రమాదేవి తన మనవడైనటువంటి ప్రతాపరుద్రుడికి రాజ్య పరిపాలన అప్పగించడం జరిగింది. ఇక ప్రతాపరుద్రుడి పాలనలో ఢిల్లీ సుల్తాన్ల దాడుల వల్ల రాజ్యం చాలా అంటే చాలా క్షీణించిపోయిందంట. ఈ కోటని తాకాలంటే మట్టి కోట, రాతి కోట, నీటి కోట, పుష్పకోట, కంపకోట, పుట్టకోట, కంచుకోట అనే 7 ద్వారాలను దాటుకొని రావాలి. ఇక్కడ మనం ప్రధానంగా చూడాలంటే కాకతీయ తోరణాలు. ఇవి చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ తోరణాల మధ్య కాకతీయ రాజులైతే ఆనాడు అతిపెద్ద త్రికుటాలయాన్ని నిర్మించడం అయితే జరిగిందంట. ప్రస్తుత కాలంలో తెలంగాణ చిహ్నాలలో ఈ తోరణాలు ప్రధానంగా కనిపిస్తుంటాయి. కాకపోతే ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రాంతంలోనే కాకతీయ రాజులు నివాసం ఉండేవారని కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్నారు.
కానీ ఇప్పటికీ ఎవరు కూడా కాకతీయ రాజులు నివాసం ఉన్న ప్రాంతాలని కనుక్కోలేకపోయారు. ఫ్రెండ్స్, ఈ ప్రాంతం గురించి, ఈ రాజుల గురించి తెలుసుకోవడానికి ఇక్కడ చరిత్ర పుస్తకాన్ని అయితే నేను చదవడం జరిగింది. అందులో అయితే ఈ విధంగా అయితే ఉంది. warangal కోట అనేది భూదుర్గము అని రాసి ఉంది. భూదుర్గము అనగా భూగర్భంలో నిర్మించినటువంటి కోట అని అర్థము. భూగర్భంలో నిర్మించిన ఈ కోటని స్టిల్ ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా కనుక్కోలేకపోయినారు. అంటే కాకతీయుల ఆవాసాలని ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా కనుక్కోలేకపోయినారని అర్థం. కాకపోతే ఇక్కడ ఉన్న త్రికుటాలయం అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టుగా త్రికుటాలయం యొక్క రాతి భాగాలను సుల్తానుల దాడిలో కుప్పకూలిపోయినటువంటి ఈ త్రికుటాలయం యొక్క రాతి భాగాలనే కోటగా పిలువబడుతుంది. ఇంకా ఈ ప్రాంతాన్ని చివరిగా పరిపాలించిన ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్లకు లొంగిపోవడం జరిగింది. అతను ఏ విధంగా లొంగిపోయాడు అన్నది మాట్లాడుకుందాం. ప్రతాపరుద్రుడి పరిపాలనా కాలంలో ఈ కాకతీయ సామ్రాజ్యం ఎంతో గొప్ప పేరును సాధించింది. అయితే ఎంతో గొప్ప పేరును గడించిన ప్రతాపరుద్రుడి పాలనను ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఢిల్లీ సుల్తాన్లు ఓర్వలేకపోయారు. ఎలాగైనా ఇక్కడ ఉన్న రాజ్యాన్ని తను స్వాధీనం చేసుకుని రాజైనటువంటి ప్రతాపరుద్రుడిని బానిసగా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే అనేక సార్లు ఈ కోట మీదకి దాడికి కూడా వచ్చారంట. దాదాపు 9 సార్లు ప్రతాపరుద్రుడికి ఢిల్లీ సుల్తాన్లకు మధ్య యుద్ధం అయితే జరిగిందంట. 9 సార్లు యుద్ధం జరిగితే 9 సార్లు ఢిల్లీ సుల్తాన్లు ఓడించి పైచేయి అయితే గెలిచినాడు ప్రతాపరుద్రుడు. ఇంకా చివరిగా ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి ఉల్లుక్ ఖాన్ చేతుల మీదుగా ఈ యుద్ధం అయితే జరగబోతుంది. ఈ యుద్ధం జరిగేటప్పటికి ప్రతాపరుద్రుడికి ఈ కోటలో ఏ ఒక్క పరిస్థితి కూడా అనుకూలంగా లేదని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. అందులో నాకు తెలిసిన 2 కారణాలు అయితే మీతో చెప్పుకుంటున్నా. మొదటిగా ఆహార ధాన్యాలు అయిపోవడంతో యుద్ధం క్షీణించిందంటారు. అంతేకాకుండా కోటలో ఉన్నటువంటి సైనిక బలగం అందుబాటులో లేకపోవడంతో కూడా ఇలా జరిగిందని అంటున్నారు. ఇంకా అదే సమయంలో ఉల్లుక్ ఖాన్ తన దండయాత్రని మరింత కఠినంగా మార్చాడు. అంటే కోట చుట్టుముట్టున్నటువంటి అమాయకమైన ప్రజల్ని హింసించడం, చంపడం జరిగిందంట. దాంతో ఎంతో గొప్ప యోధుడిగా చరిత్రలో తనకంటూ ఒక గొప్ప పేరును నిలబెట్టుకున్న ప్రతాపరుద్రుడు అమాయకమైన ప్రజల ప్రాణాలు తీస్తుంటే ఆ ఉల్లుక్ ఖాన్కు లొంగిపోవడం అయితే జరిగింది. ఇంకా ఢిల్లీ సుల్తానుల సైన్యం ప్రతాపరుద్రుడిని బందీగా తీసుకువెళ్తుండగా దారి మధ్యలో నర్మదా నదిలో దూకి ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా కాకతీయ పరిపాలన అనేది ప్రతాపరుద్రుడితోనే ముగిసిపోయింది. ఫ్రెండ్స్, ఢిల్లీ సుల్తాన్లు ఇక్కడ ఉన్న అతిపెద్ద త్రికుటాలయాన్ని కూల్చివేయడానికి కారణం అక్కడ ఉన్న హిందూ దేవుళ్ళు. ఇంత పెద్ద ఆలయాన్ని ధ్వంసం చేసిన ఢిల్లీ సుల్తాన్లు ఈ తోరణాలను మాత్రం ఏం చేయలేకపోయారు. ఎందుకంటే ఈ తోరణాల మీద ఎటువంటి హిందూ దేవుళ్ళు లేరు కాబట్టి. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.